Hi friends, welcome back to my channel. ఇప్పుడున్న జనరేషన్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో అలాంటి గ్రాండ్ ఫంక్షన్స్ చేయడానికి మా ఈ ఎన్ఏ క్రియేషన్స్ అండ్ ఈవెంట్స్ అందుబాటులో ఉంటుంది. మీకు ఒక మంచి మెమొరీ ఇవ్వడానికనే మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామండి. మంచి costumes, grand welcome, stage performance అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎలాంటి ఫంక్షన్ అయినా చేస్తామండి. మరి ఎన్నో వివరాలను తెలుసుకోవడానికి ఏమంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి అండి. Thank you.
First బీటే చేస్తావో, రొమాన్స్ పాటే పెడతావో, సిగ్గుతో కూడా చెయ్యి చుట్టూ మన వాడే. కింద పడి తొల్లేస్తావో, గాలిలో కట్టేస్తావో, పైకమంతా చూపించేయి అంత మెడిలే.